పొగను భరించలేక రోడ్డుపై బైఠాయించేందుకు సిద్ధమైన ప్రజలు ముందస్తుగా అర్జీలు సమర్పణ పరిశీలిస్తామన్న రెవెన్యూ మండల డెవలప్మెంట్ శాఖ అధికారులు. దశాబ్దాలు గడుస్తున్న చర్యలు తీసుకొని పంచాయతీ అధికారులంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని గంజనా నది ఒడ్డున నది పరివాహక ప్రదేశంలో కోడూరు పట్టణంలో సేకరించిన మొత్తం చెత్తను పంచాయతీ అధికారులు అక్కడ డంప్ చేయడం చాలా దారుణమని, ఇరిగేషన్ శాఖ దండుకునే దానికే పరిమితమైందని, స్వచ్ఛమైన నీరు ప్రవహించే ప్రదేశం అంతా ప్లాస్టిక్ ఇంకా ఎన్నో రకాల వ్యర్థ పదార్థాలతో డంప్ చేస్తున్నా, నది ఒడ్డంతా ఆక్రమించుకొని కట్టడాలు కట్టుకుంటున్న నదీ పరివాహక ప్రదేశాన్ని కాపాడుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారనే వార్తలు కోడూరు పట్టణమంతా దావనలా వినిపిస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా డంపింగ్ యార్డుకు ఎవరో ఒకరు నిప్పు పెట్టడంతో వచ్చే పొగను పీల్చుకోలేక కోడూరులోని దాదాపు సగం జనాభా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాక చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు హాస్పిటల్ చుట్టూ తిరగలేక సంబంధిత శాఖ అధికారులపై విరుచుకుపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. దండుకునే దానిలో పంచాయతీ శాఖ మజాకా అన్నట్లుగా కోడూరు పట్టణంలో ప్లాస్టిక్ అమ్మకపుదారుల దగ్గర, వినియోగదారుల దగ్గర భారీ మొత్తంలో పుచ్చుకొని సేకరించిన మొత్తం వ్యర్థాలతో కూడిన ప్లాస్టిక్ చెత్తను నదీ పరివాహక ప్రదేశమైన వెంకయ్య స్వామి గుడి సమీపంలో పోయడం, దానికి ఎవరో ఒకరు నిప్పు పెట్టడంతో వచ్చే పొగను పీల్చలేక చుట్టుపక్కల ప్రజలు అల్లాడుతుంటే నదీ పరివాహక ప్రదేశాన్ని రక్షించవలసిన ఇరిగేషన్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తనట్లు వారి కుర్చీలు కదలకుండా కూర్చున్నారని ఎద్దేవా చేస్తున్నారు. స్థానిక ప్రజలు సైతం డంప్ యార్డ్లో నుంచి వచ్చే పొగ మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలతో కూడిందే. ఆ పొగను పీల్చడం వల్ల చుట్టుపక్కల ప్రజలు అధిక శాతం మంది మరో 10 సంవత్సరాలకు క్యాన్సర్ బారిన పడే అవకాశాలు లేకపోలేదని మేధావులు సైతం హెచ్చరిస్తున్నట్లు తెలుస్తోంది. పంచాయతీ అధికారులకు ప్లాస్టిక్ వినియోగదారులపై 1,00,000 రూపాయల వరకు పెనాల్టీ వేసే అధికారులు ఉన్నా తూతూ మంత్రంగా 100, 200, 500, 1000 మాత్రమే పెనాల్టీ వేసి సరిపెట్టుకుంటూ వారి దగ్గర భారీ ఎత్తున కమిషన్లు పుచ్చుకొని వారి ఖజానాతో పాటు వారి కింద పనిచేసే వారి జోబులను నింపుకుంటున్నారనే వార్తలు బలంగానే వినపడుతున్నట్లు తెలుస్తోంది. మరి వీరు ఉద్యోగం చేసేది ప్రజా శ్రేయస్సు కోసమా లేక తమ జేబులు నింపుకునేందుకా అనేది అర్థం కావడం లేదని మరోపక్క బలంగా గుసగుసలు వినపడుతున్నాయి. ఏది ఏమైనా డంప్ యార్డ్పై కందం తొక్కిన ప్రజలు తొందరలో రోడ్డుపై బైఠాయించడం, దీంతో అధికారుల యొక్క ఉద్యోగాలు ఊడటం ఖాయమని పలువురు మేధావులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో మన ముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఎందుకు ఇదంతా? అవసరం ఏమున్నది? చెప్పండి. మేము ఆల్రెడీ 6 నెలలు వచ్చిపోయినాం మేము.
లేదు, మనం ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా చెప్పున్నాము.
ఓట్లేసి గెలిపించుకున్నాం మేము మిమ్మల్ని.
అర్జీ రాస్తున్నాను, అర్జీ రాస్తున్నాను.
5 నిమిషాలు రాండి మేడం మీరు. ఓట్లేసి మీరు చేసే పనులకు ఏట్లో ఇల్లు కట్టుకున్నామంటే అంటే ఏం వస్తాలా?
అది ఎవరన్నారమ్మా? ఎక్కడ ఈడ ఆ సీట్లో ఉండాలి ఎవరన్నా అన్నారా? ఏడ పని చేశాను ఎవరు?
ఏట్లో ఇల్లు కట్టుకున్నారంటారు, వాళ్ళు అప్రూవల్ ఎట్ట ఇచ్చారంట, మీరు అడగలా?
ఎవరన్నారు? అధికారం అదే అడుగుతున్నా నేను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నారమ్మా?
అయ్యా ప్రెసిడెంట్ గారు, ఏట్ల ఇల్లు కట్టారంటారు, ఏట్ల ఇల్లు కట్టారంటారు, మీరు ఎట్ట అప్రూవల్ ఇచ్చారు?
ఈ మాట మాట్లాడేది అనుకొని నేను తలంచుకొని
దీనికి మాకు ఏదో ఒకటి సొల్యూషన్.
అది కాలుస్తున్నారు. కాల్చినప్పుడు ఆ పొగ మొత్తం వచ్చి అంతా స్ప్రెడ్ అవుతుంది. మొత్తం అందరికీ ఆరో వార్డు సార్.
మీది ఆరో వార్డా? పేరు?
మనకు సైట్స్ ఐడెంటిఫై చేయమంటే సైట్స్ ఇచ్చేంత వరకు మన పని. ఇప్పుడు ఆల్రెడీ మార్చాలంటే వాళ్ళ డిపిఓకి ఎంపీడీ ద్వారా మీరు మాట్లాడి నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు.
అక్కడ ఒకటి ఇచ్చాము మేడం, మీకు ఒకటి.
అక్కడి నుంచి నాకు ఇచ్చినా నేను పెట్టుకుంటాను. బట్ అక్కడి నుంచి నాకు సైట్ మార్చి వేరే సైట్ ఇవ్వండి అని మా కలెక్టర్ దగ్గర నుంచి రావాలి. అప్పుడు నేను ఫీజిబిలిటీ పొజిషన్ హ్యాండ్ అవుట్ చేయాలంటే మళ్ళీ వాళ్ళకి రాసి.
అక్కడ నివాసం ఈ డంపింగ్ యార్డ్ నుంచి షిఫ్టింగ్ గురించి ఆలోచిస్తున్నాం.
పరిమితం ఉండవా?
మూడో నెల 3వ తేదీ వచ్చిపోయినాము. 6 నెలలు అవుతున్నది. ఇక్కడ వాళ్ళు ఏమి మమ్మల్ని స్పందించలా. మేము చెప్పినాము కానీ వాళ్ళు ఏం చేయలే. ఇంకా ఎక్కువ అయిపోయింది పొగ. వైఎస్ఆర్ గెస్ట్ హౌస్ కాడ వాళ్ళు ఎక్కువ వేస్తున్నారు డంపింగ్ యార్డ్లో. వాళ్ళు ఏమి మమ్మల్ని స్పందించలా. మేము వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నా వాళ్ళు మమ్మల్ని ఏమి స్పందించలేదు. మీరు కావున మీరు వచ్చి ఏం చేస్తారో మాకు తెలియదు. మేము పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చినాము. మీరు ఏట్లో ఎందుకు ఇల్లు కట్టుకున్నారు అని అడుగుతున్నారు పంచాయతీ వాళ్ళు. మేము ఇల్లు కట్టుకోకుండా ఏం చేయాలా?
వాళ్ళు అప్రూవల్ ఎట్లా ఇచ్చారు?
మేమేం అపూర్వాలు ఎట్టించినారు మాకు.
పంచాయతీలో ఇల్లు కట్టుకున్నాం, మాకు అప్రూవల్ ఎందుకు ఇచ్చారు అప్పుడు మీరు?
మేము ఇప్పుడు మేమేం ఇంటి పన్ను కడుతున్నాం, నీళ్ళ పన్ను కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం. ఎందుకు కట్టించుకుంటారు మా దగ్గర? మేము ఎందుకు కట్టకుండా సాధించుకున్నామా? ఎందుకు ఈ మాదిరి మమ్మల్ని చేస్తున్నారు? పొగంతా పీల్చుకొని మేమేం ఆరోగ్యంగా అనారోగ్యంగా పడాలా మేము?
6 నెలల కిందట వచ్చిపోయినాం మేము.
6 నెలల కింద మేము వచ్చిపోయినాం. కావున మీరు ఏం స్పందిస్తారో మాకు, మీరు ఏం చేస్తారో దయచేసి మీరు మమ్మల్ని స్పందించి మీరు ఏదో ఒకటి మాకు చేయాలా.
చెప్పండి.
దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మేము ఇప్పటికి 3 సార్లు వచ్చిపోయినాం పంచాయతీ ఆఫీస్కు, ఏ స్పందన లేదు మాకు. దయచేసి మీరు మాకు స్పందించాలి. ఈ పొగతో మేము తట్టుకోలేకున్నాం, మాకు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి.
పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా మేము సఫర్. మేము పంచాయతీకి వచ్చాము. పంచాయతీకి వచ్చిన తర్వాత ఇంటికి 2 తూర్లు వచ్చాము. మా పొగతో మేము అల్లాడిపోతున్నాము. మా పిల్లోళ్ళు మేము మా పెద్దోళ్ళు కూడా మేము సఫర్ అవుతున్నాము. మీరు మాకేం పట్టించుకోవడం లేదు. ఎన్ని తూర్లు వచ్చినా ఇదే రిపీట్ అవుతుంది. మీరు ఏమన్నా స్పందించి మీరు వచ్చి మాకు చూడాలి. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు తెలుస్తుంది అది బాధ అనేది. మేము పిల్లోళ్ళు తీసుకొని పెద్దలు తీసుకొని రావాలంటే పదే పదే మా చోట కాదు. ఇదే లాస్ట్ సారి, ఇంకోసారి అయితే మేము ఎక్కడికైనా వెళ్తాము. మీకు మేము వేపించి మీకు ఓట్లు వేసి మేము వేయించి గెలిపించుకున్నాం మేము మీకు. మీరు వచ్చి మాకు చూడాలా లేదా మీరు చెప్పండి. మీరు చెప్పరు. మీ అంతకు మీరు ఈడ వస్తే ఇంకోటి అంటారు, ఇంకో ఆఫీస్కి పోండి అంటారు, ఎక్కడికి పోండి అంటారు. మీరేమో అర్జీలు రాయాలా? మేము వచ్చి అర్జీలు రాస్తాం, చేస్తాం, చూస్తాం, కానీ ఏమీ మాకు రెస్పాన్స్ లేదు. మీరు ఏం చేస్తారో చెప్పండి. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఇది చేరాలి. మేము ముఖ్యంగా గమనిక ఎమ్మెల్యేకి చేరాలి, పవన్ కళ్యాణ్ గారికి చేరాలి, పిఠాపురం చేరాలి. ఆ తర్వాత మీరు స్పందించిన తర్వాత లేకుంటే మేము పిఠాపురం కూడా వస్తాము.
మూడు ఫైర్ ఇంజిన్లు కూడా వచ్చినాయి ఆర్పడానికి.
ఫైర్ ఇంజిన్లు వస్తా అంటారు, పిఠాపురం కూడా వస్తాము.
మూడు ఫైర్ ఇంజిన్లు కూడా వచ్చినాయి ఆర్పడానికి.
ఫైర్ ఇంజిన్లు వస్తా అంటారు, పొగ వస్తా అంటారు, ఆర్పుతారు, ఆరిపోయింది, మళ్ళీ రిపీట్ అవుతుంది పొగ. ఎన్ని రోజులు మేము ఉండాలో? సొంత ఇళ్ళల్లో మేము వదిలిపెట్టే ఈ పరిష్కారం కాకుంటే మేము రోడ్డు మీద కూర్చుంటాము. ఇది లాస్ట్ సారి, ఆఖరి సారి చెప్తున్నాము. మీరు అర్థం చేసుకోండి మా పరిస్థితి.
మూడు ఫైర్ ఇంజిన్లు వచ్చినా.
మేము ఇక్కడ పగటిపూట కూడా ఇబ్బంది పడుతున్నాము. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరు కూడా బయటికి రావాలంటే ఆ పొగ పీల్చుకొని అనేక మందికి బాగా లంగ్స్ దెబ్బతింటాయని చాలా ఫీల్ అవుతా ఉన్నారు. మీరు ఎన్నిసార్లు వచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. మా పరిష్కారం చేయాలని మేమందరం కూడా వేడుకుంటున్నాం. చూడండి, లేడీస్ అందరం వచ్చినాము. మేము లేడీస్ రావాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఈ సమస్య బట్టి వచ్చినాము. అందరికీ ఆరోగ్య సమస్య కదా ఇది. ఈ సమస్యను పరిష్కరించాలని మేమందరం కూడా వేడుకుంటున్నాం.